ఒక మాట చెప్తుంటారు, 2 సంవత్సరాల్లో ఏమి వింటున్నాము? నోరిప్పితే kcr గారు, kcr గారు జపం చేయకుండా ఈ కాంగ్రెస్ పార్టీలో బతకలేరని అర్థమైపోయింది. ఎవరు మాట్లాడినా kcr, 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 ఇంకొక మాట మాట్లాడారు అంటే kcr గారి జపంతోనే మొదలు పెడతారు. మనకందరికి తెలుసు, హిందువులందరం కూడా పూజ చేస్తే ఏం చేస్తాం? పూజ చేస్తే ఏం పూజ చేస్తాం? ఫస్ట్ చెప్పండి అమ్మా, మీరు చెప్పాలి. వినాయకుడు పూజ చేస్తాం. అట్లాగే revanth reddy గారు మైక్ పట్టుకోగానే ఏం చేస్తాడంటే kcr గారు జపం చేసి పిండికి మొదలు పెడతాడు. ఒక revanth reddy గారే కాదు, మంత్రులందరూ కూడా, అందరూ కూడా మైక్ పట్టుకుంటే kcr గారు అంటారు. సో ఖచ్చితంగా kcr గారు మాత్రమే రాష్ట్రానికి మనకు శ్రీరామ రక్షణ తెలియజేసుకుంటూ ఒక మాట revanth reddy గారు రాగానే ఒక మాట చెప్పారు, kcr గారు నిశానా చెడిపేస్తానని. సాధ్యమా? telangana రాష్ట్రం అని పలుకుతున్నప్పుడే kcr కనిపిస్తుంటాడా. సూర్యచంద్రులు ఉన్నంతకాలం kcr నిశానా జరపడం ఎవరి వల్ల కాదు. ఆ telangana రాష్ట్రం అట్లాగే ఉంటుంది. ఆ రాష్ట్రం telangana పదం పలికినప్పుడల్లా kcr గారు ఈరోజు ఆ ఉద్యమ నాయకుడిని గుర్తుపెట్టుకుంటారు కూడా. ఆ సూర్యచంద్రుడు ఉన్నంతకాలం ఆ ఉద్యమ నాయకుడు kcr గారు, ఆయన ఉద్యమం చేయడం వల్ల telangana రాష్ట్రం వచ్చింది. telangana రాష్ట్రాన్ని సాధించిన 10 సంవత్సరాలు telangana రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలిపాడు మన దేశంలోని కూడా ఈరోజు అందరు గుర్తుపెట్టుకుంటున్న సందర్భం.